రామాయణంలో రాజవంశాలు చాలా ముఖ్యం. అందులో ముఖ్యంగా జనకుని వంశచరిత్ర. ఇది సీతా స్వయంవరం జరిగిన తర్వాత రాముడిని సీతకి పెళ్లి జరుగుతున్నప్పుడు రాముని యొక్క వంశచరిత్రని వశిష్ఠుడు చెప్పాడు, జనకుని యొక్క వంశచరిత్రని జనకుడే చెప్పాడు, స్వయంగా జనకుడే చెప్పాడు. రాముని యొక్క వంశ పురోహితుడు వశిష్ఠుడు, జనకుని యొక్క వంశ పురోహితుడు శతానందుడు. శతానందుడు గౌతమి మహర్షి అహల్యల కుమారుడు. వంశపురోహితుడైన రాముని వంశపురోహితుడు వశిష్ఠుడు అతని వంశచరిత్ర చెప్తే, జనక మహారాజు యొక్క వంశచరిత్రని ఎవరు చెప్పారంటే జనకుడే స్వయంగా చెప్పాడు. అది ఏమిటంటే, మొదటగా బ్రహ్మ, సృష్టికర్త బ్రహ్మ, అతని యొక్క మానసిక పుత్రుడు మనువు. మనువుకి పుట్టినవాడు హిలంగరాజు. హిలంగరాజు కుమారుడు విహంగరాజు. విహంగరాజు కుమారుడు తేజసరాజు. తేజసరాజు కుమారుడు నభసరాజు. నభసరాజు కుమారుడు సత్యవతి మహారాజు. సత్యవతి మహారాజు కుమారుడు జేవధ్రరాజు. జేవధ్రరాజు కుమారుడు సూరధ్వజ మహారాజు. ఈ సూరధ్వజ మహారాజుకి ఇద్దరు కుమారులు, ఒకరు జనకుడు, మరి ఒకడు కుశధ్వజుడు. జనకుడు సునయనను వివాహం చేసుకున్నాడు. కుశధ్వజుడు భార్య చంద్రభాగ. జనకునికి సీత, ఊర్మిళ. ఊర్మిళ తన సొంత కూతురైతే సీత అయోజని అంటారు, భూగర్భంలో అతనికి దొరికింది. అయితే సీత రాముణ్ణి వివాహం చేసుకుంది, ఊర్మిళ లక్ష్మణుని వివాహం చేసుకుంది. కుశధ్వజునికి ఇద్దరు కుమార్తెలు, శృతకీర్తి, మాండవి. శృతకీర్తి శత్రుఘ్నుని వివాహం చేసుకుంది, మాండవి భరతుడిని వివాహం చేసుకుంది. Thank you.